శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో అయితే నేను రీసెంట్గా టూ డేస్ నేను విజయవాడ అయితే చాలామందికి ఫోన్లు చేస్తున్నారు, ఎత్తలేదనమాట. ఎందుకంటే నేను బస్సులో ట్రైన్ అంటే బస్సులో పోవడం వల్ల, అక్కడ అమ్మవారి దర్శనంలో ఉండడం వల్ల అయితే అంటే విజయవాడ నేను వేరే వా అంటే వేరే కారణం వల్ల వేరే వాళ్ళు పిలిపించడం వల్ల పోవడం అయితే జరిగింది. అయితే వాళ్ళ ఇంట్లో ఉన్న పరిస్థితి చెప్తా చూడండి. సరే, అది ఎవరు అనేది అంత వద్దు మనకు, కానీ కాకపోతే అలా ఉండడం వల్ల ఇంట్లో వచ్చే ప్రాబ్లమ్స్ గురించి మనం తెలుసుకుందాం. ఇప్పుడు వాళ్ళ ఇంట్లో గద్దెలు వేసిండ్రు, ఎంత ఘోరంగా ఉన్నాయంటే వాళ్ళ గద్దెలు అసలు ఎందుకు వేస్తున్నారు అంటే అది వీళ్ళ తప్ప లేకపోతే వేసి వాళ్ళకి ఏది చెప్పకపోవడం తప్ప అనే విషయం అయితే నేను అంటే ఇది వేసిన వాళ్ళ తప్ప అనే చెప్తాను నేను. ఎందుకంటే తెలియకనే మనల్ని పిలిపించుకుంటారు, వాళ్ళకి తెలిస్తే వాళ్ళే వేసుకుంటారు కదా, మనతోటి పని ఏముంది. కాబట్టి మనల్ని పిలిచినప్పుడు వాళ్ళకు మంచి జరిగేలా చేసి చేయాలి, వాళ్ళకు మంచిగా ఉండేలా చేయాలి. అంతేగాని ఏదో ఏదో డబ్బులు ఇస్తారు తీసుకోవడము, ఏదో వాళ్ళ ఇష్టం, వాళ్ళకి మనకి ఇష్టం వచ్చినట్లు వేసి వదిలేసి వాళ్ళని తర్వాత ఇబ్బంది పాలు మాత్రం చేయకు. ఎందుకంటే అది ఎప్పటికో మనకు అంటే మనకు తగలకున్నా ఫ్యూచర్లో మన పిల్లలన్నా దాన్ని అనుభవించాల్సి వస్తుంది మనకు పిల్లలు ఉంటే. కాబట్టి నేను మరీ మరీ చెప్తున్నా, వాళ్ళకు మంచి జరిగేలా చేయండి గద్దెలు. ఎందుకంటే ఇప్పుడు మన ఇంట్లో ఒక కుర్చీ, ఒక మంచి సోఫా ఉందనుకోండి, సోఫా మీద కూర్చుంటే ఏ దేని కల వస్తుంది? ఆ సోఫా మీద కూర్చున్నందుకు మనకే కల వస్తుంది కదా. చూసిన వాళ్ళు ఏమంటే ఏం దర్జాగా రాజులాగా కూర్చున్నావని అంటారా అన్నారా? మళ్ళీ అమ్మవారు కూడా అమ్మవారిని కూర్చోబెట్టే ఆ గద్దె కూడా అది మంచిగా అంటే శుద్ధిగా ఎలాంటి క్రాక్స్ లేకుండా చూ అంటే చూడంగానే మ మంచిగా అనిపిస్తే అమ్మవారు కూడా ఆ ఇంట్లో ప్రశాంతంగా మంచిగా. అంతేగాని ఆమె కూర్చోవడానికి గద్దెలే సరిగా లేకపోతే ఎలా కూర్చుంటుంది చెప్పండి. ఇప్పుడు మనం ఇరిగిపోయిన కుర్చీ మీద కూర్చుంటామా? కొంచెం క్రాక్స్ వచ్చినా అమ్మో ఎక్కడ కింద పడిపోతాం కొనాకు కూర్చుంటాం కదా, ఏదో బరగేయకుండా ఇట్లా కూర్చుంటాం కదా. అంటే ఎప్పుడు లేదా మన బలవంతంగా అమ్మవారు కూడా అలాగనే ఉంటుంది. కాబట్టి నేను మరీ మరీ చెప్తున్నా, మీకు గద్దెలు ఎప్పుడైతే క్రాక్స్ వస్తున్నావో పుణ్యానికన్నా లేకపోతే ఏదో పుణ్యం వస్తుంది కదా మనకు, నెలకు ఒకసారి పుణ్యం వస్తుంది కదా, ఆ పుణ్యం రోజన్నా మంచిగా ఇంత పుట్ట బంగారు తెచ్చుకొని మీరన్నా చేసుకోండి. కనీసం అట్లా క్రాక్స్ ఉండకూడదు. అంటే మళ్ళీ మీకు ఇక్కడ డౌట్ వస్తుంది, అంటే పండుగ చేయాలంటే పండుగలు గిండుగలు అవన్నీ పెట్టుకోకండి. నేను అంటే అమ్మవారి అనుగ్రహంతో చెప్తున్నా నేను. ఎందుకంటే సరే మీరు చేసుకోవాలి, మాకు ఉంది, మాకు మేము మాకు లక్ష్మీ లక్ష్మీదేవి కరుణిస్తుంది, అమ్మవారు కరుణిస్తుంది, మాకు ఉందిలే అన్నప్పుడు చేసుకోండి. కానీ మీ దగ్గర ఏం లేనప్పుడు ఏం తప్పు లేదు. అమ్మవారి మీద దయతోటి ముందు మనకు నమ్మకం లేదు, అసలు దేవుడు అంటేనే నమ్మకం లేక ఇట్లా వాళ్ళెంబడి వీళ్ళెంబడి బడి ఇష్టం వచ్చినట్లు చేసుకుంటున్నారు. దేవుని నమ్ముకోండి, అమ్మవారిని నమ్ముకోండి. ఎందుకంటే తల్లి బిడ్డల బంధం విడరానిది. తల్లి తాను చావడానికన్నా సిద్ధపడి బిడ్డలను రక్షించుకుంటుంది. కాబట్టి అమ్మవారు కూడా అంతే, మనని ఇబ్బంది పెట్టి ఆమె ఏమి చేయించుకోదు. మన సంతోషమే ఆమె సంతోషంగా ఉంటుంది. సరేలా నువ్వు పెట్టకున్నా సరేరా, నువ్వు సంతోషంగా ఉండు, నేను సంతోషంగా ఉండానే అనుకుంటుంది అమ్మ. కాబట్టి మీరు ఏమి భయపడకండి. మీకు గద్దెలు ఏమన్నా వాసన వచ్చినా, క్రాక్స్ వచ్చినా, అస్సలు ఎంత ఇదిగా ఉన్నా కానీ నేను వాళ్ళకి చెప్పలేకపోయినా కానీ అసలు పసుపు కుంకుమ అసలు అమ్మవారి రూపాలే కనిపిస్తాయి. అసలు ఏం దొంతులు పెట్టిండ్రో లేకపోతే బాండవాలు పెట్టిండ్రో ఏం పెట్టిండ్రో ఏమీ లేదు అసలు. అంటే అంత ఇదిగా ఉందన్నమాట. కాబట్టి అంటే చూడంగానే అమ్మవారి పూర్తి మీరు బాండవ పెట్టుకున్న బాండవ మనకు మంచి కళతోటి కనపడాలి. అలా లేకుండా పసుపు కుంకుమ పూలు ఎంత విచిత్రంగా వాళ్ళు అట్లే చేయమని చెప్తున్నారు. ఇంకొక పెద్ద విషయం ఏంటిదంటే నెలకు ఒకసారన్నా కోడి చూపించం. అంటే ఇది నేను పోయింది ఆంధ్ర కాబట్టి మళ్ళీ ఆంధ్రాలో అది ఆచారమో లేదో నాకు తెలియదు కదా. ఎక్కడున్నా ఎల్లమ్మ ఎల్లమ్మనే, ఏడున్నా ఎల్లమ్మనే, నువ్వు ఇక్కడ ఉన్నా ఎల్లమ్మనే, నువ్వు ఏ అమెరికాకి పోయినా ఎల్లమ్మనే కదా. కానీ వా నెల నెలకు కోడిని చూపేయడము ఇవన్నీ పిచ్చి పనులు మానేసుకోండి అసలు ఫస్ట్. ఎందుకంటే అట్లా బలులు ఆ రక్తపాతాలు అమ్మవారు ఎప్పుడు కోరుకోదు. అది చాలా పెద్ద తప్పు. దానివల్ల మీరే ఇబ్బందులు పాలవుతారు. కాబట్టి అవసరమే లేదు నెల నెలకు చూయించుకొని మీకు ఇష్టం ఉంటే తెచ్చుకొని తినండి, అంతేగాని ఏదో అమ్మవారికి చూపించమన్నారు కానీ అమ్మవారి దగ్గర కోడి చూపించి ఇంట్లో మళ్ళీ అమ్మవారిని ఇంట్లో పెట్టుకుంటాం ఎల్లమ్మ. అయితే ఒకరింట్లో చూసిన నేను అమ్మవారిని తీసుకువెళ్ళి మేడ మీద అంటే మిద్దె పైన పెట్టిండ్రు, వాళ్ళేమో కింద ఉంటారు. ఎల్లమ్మ తల్లిని ఉప్పలమ్మ గుళ్ళు చిన్న చిన్న గుడులు కట్టి మిద్దె పైననేమో అమ్మవారిని, మళ్ళీ అమ్మవార్లకు మనం ఎట్లా ఏదో ఒక పాత సామాన్ తీసుకుపోయి మిద్దె మీద వేస్తాం చూడు, అట్లా ఒక మూలకు పెట్టేసిండ్రు అమ్మవార్లను. ఎంత విచిత్రంగా చేసిండ్రు అంటే ఎప్పుడే కానీ ఎల్లమ్మ తల్లిని మనం ఇంట్లోనే పెట్టుకోవాలి. ఆమె మనకు ప్రధాన దేవత. నువ్వు ఏ దేవి దేవతలను పూజించుకున్నా పర్వ పూజించుకోకున్నా పర్వాలేదు, మీ ఇంటి ఇలవేల్పు మధ్యలో నువ్వు పూజా మందిరంలో మనము మధ్యలో కూర్చుంటాం కదా, ఒక మూలకైతే ఏం కూర్చోం కదా, మధ్యలో కూర్చున్నాము అంటే మన నీడ అమ్మవారి మీద పడాలి, అమ్మవారి నీడ మన మీద పడాలి. ఆ విధంగా ఉన్న అంటే మన ఇంటి ఇలవేల్పుకు మనకే సంబంధం ఉంటుంది. ఇంకా వేరే దేవీ దేవతలవి వాళ్ళకి పక్కకు పెట్టుకుంటారు, పెట్టుకుంటారో పెట్టుకోరో ఆ తర్వాత విషయం. ముందు మనకు అంటే మనము స్ట్రేట్గా కూర్చున్నప్పుడు మన ఇంటి ఇలవేల్పు మన అంటే మన పూర్వం నుంచి ఎవరు వస్తున్నారు, ఎల్లమ్మనో లేకపోతే ఏ ఎవరో ఒకరైతే అమ్మవార్లు ఉంటారు కదా, దుర్గమ్మనో ఎవరో ఒకరు ఉంటారు కదా. సరే అప్పుడేమో బాండవాలు పెట్టుకునే వాళ్ళు, అదే ఏవో చిన్న చిన్న దొంతులు అవి పెట్టుకునే వాళ్ళు. ఇప్పుడైతే విగ్రహాలు పెట్టేస్తున్నారు కదా, మంచిగా విగ్రహాలు ఇంత పెద్ద విగ్రహాలు పెట్టేసుకుంటున్నారు. కాబట్టి కనీసం విగ్రహం అన్నా చిన్నది తెచ్చుకొని విగ్రహం పెట్టుకుంటారా. బాణవైతే ఉంటుంది కంపల్సరీ. మన పూర్వం నుంచి అమ్మవారు బాణవ రూపంలోనే ఆ రూపంలోనే కోరుకుంటుంది. విగ్రహాలు అనేది ఇప్పుడు తయారు చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు పెడుతున్నారు, కానీ మన పూర్వం నుంచి బాండవ రూపంలోనే అమ్మవారు వస్తారు, చిన్న గురుగి రూపంలోనో. నువ్వు ఎట్లా పూజించుకుంటే అట్లా పెట్టుకో అని చెప్తుంది అమ్మవారు. కాబట్టి చిన్న గద్దె మిమ్మల్ని పెద్ద ఇప్పుడు పెద్ద పెద్దగా పెడతలేరు కదా. ఇప్పుడు పెద్ద పెద్ద బాండ్వాళ్ళు కూడా ఎవరు పెడతలేరు. ఏదో పెట్టుకున్నామంటే పెట్టుకున్నాం లేక చిన్న చిన్నవే పెట్టుకుంటున్నారు కదా. మీకు మా అంటే ఇంత ఒక ఫీటు అంతే కదా, ఫీటు ఫీటున్నర అయితే మస్తు అవుతుంది అమ్మవారికి. అమ్మవారి గద్దె మధ్యలో వేసుకొని మంచిగా ఇంత ముగ్గు, పసుపు, కుంకుమ, మళ్ళీ దీంట్లో మళ్ళీ పెరుగు కలుపుతున్నారంట. అంత విచిత్రాలే. పెరుగు గిరుగు అవన్నీ ఏమి కలపొద్దు. మీరు ఉట్టే ఏ పుట్ట బంగారుతోటే మీరు మంచిగా అలికి ఇంత జాజు చేసి జాజుతోటి వాళ్ళకి బియ్యం పిండితో ముగ్గేసి పసుపు కుంకుమతోటి బొట్లు పెట్టి అక్కడక్కడ పసుపు పసుపు చిలకరించి చూడడానికి అందంగా ఉండేలా చేసుకొని అమ్మవారిని కూడా మంచిగా అలంకరించి బొట్లతోటి పెట్టి అక్కడ మధ్యలో పెట్టి ఓ పువ్వు పెట్టిన అమ్మవారు ఎంత కళ కొడుతుంది చూడండి. ఎందుకు అంత పిచ్చి పిచ్చిగా చేస్తున్నారు? కాబట్టి అట్లా చేసుకుంటే ఇంట్లో అస్సలు ప్రాబ్లమ్స్. ఆ ఇంట్లో అమ్మవారు వస్తుంది. నిజంగా చెప్పాలంటే ఆ ఇంట్లో అమ్మవారి సూచనలు ఉన్నాయి, వస్తుంది, వాళ్ళకు సౌండ్లు కూడా వినిపిస్తున్నాయి. కాకపోతే వాళ్ళకు లోపలికి వెళ్తలేదు అమ్మవారు. అంటే వాళ్ళు వేసిన గద్దె మీద కూర్చోవడం లేదు, ఏదో వస్తుంది పోతుంది వెళ్ళిపోతుంది అంతే. ఇంకా వాళ్ళకు మంచి అని అంటే సరే వాళ్ళ జీవితాలు ఎలా ఉన్నాయో అది మనకు అనవసరం, అది కర్మానుసారంగానే అమ్మవారి విషయంగా. కాకపోతే అమ్మవారి విషయంలో మాత్రము అక్కడ ఏమీ జరగడం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ఈ కోళ్ళు చూపు నెల నెలకు కోడి చూపియడము ఇవన్నీ అవసరం లేదు. మీకు ఇంకా అంత కావలిస్తే నెల నెలకు లేకపోతే శుక్రవారం శుక్రవారము ఓ కళ్ళు చూపియండి. కళ్ళు తాగుతారు కాబట్టి కోడిని తింటారని మీకు డౌట్ రావచ్చు. కోడి అనేది రక్తపాతము, కళ్ళు కాదు. కాబట్టి మీరు మీరు చిన్న గ్లాస్ సీస కళ్ళు సీసాను, ఊర్లలో అయితే కళ్ళు సీసాలు ఇస్తారు, అదే సిటీలలో అయితే ప్యాకెట్లు ఇస్తారు. కాబట్టి ఏదో చిన్న గ్లాసులో పోసి అక్కడ పెట్టి మీరు తాగితే తాగండి, లేకపోతే మీ చుట్టుపక్కల వాళ్ళు ఎల్లమ్మ ఉన్న వాళ్ళు ఎవరైనా తాగుతామంటే వాళ్ళకి ఇవ్వండి, లేదు ఎవరైనా బీద వాళ్ళు ఎవరైనా సరే తాగే వాళ్ళు ఉంటే వాళ్ళకి ఇవ్వండి. ఇంకెవరు మేము తాగము ఎవరు తాగరు అనుకున్నప్పుడు ఏదైనా చెట్టు మొదట్లో ఎక్కడో దూరంగా ఎవరు తొక్కంతో వాళ్ళు దూరంగా అమ్మవారికి సమర్పించుకొని దూరంగా పడేసి రండి. కానీ ఈ కోడలు మాత్రం చూపించకండి. అసలు కోడి అనేది మీరు పండుగ చేసినప్పుడు, మీరు పెద్దగా పండుగ చేసి పటాలేసి పండుగ చేసినప్పుడు మాత్రమే మీరు కోడిని చూయించుకుంటారా, గొర్రెని చూయించుకుంటారా, మేకని చూయించుకుంటారా, అది మీ ఇష్టం. కానీ ఎప్పుడూ అట్లా చూయించకూడదు. అది మీకే ఎఫెక్ట్ పడుతుంది. అంటే ఇంట్లో ఉన్న లక్ష్మీ కళ వెళ్ళిపోతుంది. లక్ష్మీ కళ వెళ్ళిపోతే ఏమవుతుంది, ఇంట్లో ఇంట్లో జ్యేష్ఠ లక్ష్మి తాండవిస్తుంటుంది. అందుకే ఏ పనులు సరిగా ఏదో పని చేయాలనే ఆలోచన వస్తుంది, ఆ పని చేద్దామనేటాళ్ళకు డౌన్ అయిపోతుంది. ముందు నీకు వస్తుంది, నీకు ఈ మంచి పని చేస్తే నాకు మంచిగా ఉంటుందన్న ఆలోచన వస్తుంది, అది చేద్దామని ముందుకు పోయే వరకు డౌన్ అయిపోతుంది. అంటే అది మళ్ళీ మనకు నెగిటివ్గా అనిపిస్తుంటుంది. ఇట్లాంటివి ఎక్కువగా అనిపిస్తూ ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండే. ఇంకొకటి, ఈ తాయితలు పంపించిన వాళ్ళు మాకు అందినవని ఫోన్ చేస్తున్నారు. రెండు రోజులు అయితే నేను ఎవరు ఫోను ఎత్తలేదు. కాబట్టి మీకు తాయితలు వచ్చిన వాళ్ళు, మీకు ఆల్రెడీ నేను దాంట్లో మంత్రము రాసి పంపించిన కాబట్టి మీరు రేపు పున్నం కదా, పున్నం నుంచి మీరు ఏదో ఒక కోరిక అంటే మాకు అమ్మవారు బయటపడాలి అని ఒకరు, అట్లా అదేవిధంగా కొంతమందికి నేను పసుపు బండారు అంటే అమ్మవార్ల అమ్మవారికి సమస్య అడిగిన వాళ్లకు పసుపు బండారు పంపించిన. అదేవిధంగా ఇంట్లో ఏదో మంచి జరగడానికి, ఏదో మా భార్య భర్తల ఇబ్బంది ఉన్న వాళ్ళకు, లేకపోతే నరసింహస్వామి వచ్చే వాళ్ళకు కుంకుమగా పంపించిన కాబట్టి మీరు ఆ కుంకుమను పెట్టుకొని మీకు నరసింహస్వామి ఉంటేనేమో నాకు నరసింహస్వామి ఉన్నాడా లేడా బయటపడాలి, నాకు ఏదో నా నోటిగుంటాను సరే వాక్ అంత రాకుండా కానీ అసలు నాకు వచ్చేది ఎవరు అని తెలుసుకోవడానికి కూడా అది మొక్కుకొని కట్టుకోండి. ఎక్కడైనా నడుము పైన ఎక్కడన్నా కట్టుకోండి. అదేవిధంగా అమ్మవార్లు వచ్చే వాళ్ళు కూడా వాళ్ళకు నేను పసుపు బండారు పంపించిన. అయితే ఆ పసుపు బండారులో మీరు ఇంట్లో వాడింది కాకుండా కొత్తగా కొనుక్కొచ్చుకొని దాంట్లో కలుపుకొని అది ఇంట్లో పెట్టుకొని రోజు నుదిటిన పెట్టుకొని నుదిటిన పెట్టుకొని ఆ తాయితను మీరు నాకు అమ్మవారు బయటపడాలి, నాకు కట్లు ఉన్నాయి అంటున్నారు, నిజంగా కట్లు ఉన్నాయా లేవంటే మీ కలలో చూపిస్తుంది ఎవరు వేసిండ్రు ఎక్కడ పోతే వేసిండ్రు అనేది కూడా. మనిషిని కరెక్ట్ చూపించదు. కానీ మీరు పలానా దగ్గరికి పోయిండ్రు ఈ కట్లు పడ్డాయి, లేదు పలానా వ్యక్తులు మీకు ఇలా కట్లు వేసిండ్రు అనేది చూపిస్తుంది. అదేవిధంగా మీకు వాకు వచ్చేది ఉంటే మీ నోటిగుంటే మీరు వాకు చెప్తున్నట్లు కూడా మీకు కళలో స్పష్టంగా కనిపిస్తుంది. అదే మాకు ఎల్లమ్మ తల్లి వస్తుందా, లేకపోతే పోషమ్మన, మైసమ్మన, ఉప్పలమ్మన, ముత్యాలమ్మన, గంగాలమ్మ, ఎవరో ఒకరు మీకు నాకు ఏ అమ్మవారు బయటపడాలంటే ఆ అమ్మవారి యొక్క రూపాలు, అమ్మవారి గుడికి వెళ్తున్నట్లు ఇవన్నీ మీకు కళలోనే కనిపి అయితే నమ్మకంతో కట్టుకోవాలి. నమ్మకంతో కట్టుకొని మీకు హండ్రెడ్ పర్సెంట్ చూపిస్తుంది. దీనికి నేను బాధ్యత వహిస్తాను. అంతేగాని పది కోరికలు కోరుకొని నాకు మంచి జరగాలంటే మాత్రము జరగదు. ఏదో మీకు చాలా ఇబ్బందిగా అవుతుంది, నాకు ఈ సమస్య నుంచి నేను బయటపడాలంటే ఆ సమస్య నుంచే మీరు మంచిగా అమ్మవారి దగ్గర మొక్కుకొని కట్టుకోండి, మీకు మంచి జరుగుతుంది హండ్రెడ్ పర్సెంట్. రేపు పున్నం ఉంది కాబట్టి రేపు కట్టుకోండి, మీరు రేపు ఉదయమే కట్టుకోండి, మీకు మంచి జరుగుతుంది. ఇంకొక విషయం నేను చెప్పినా కదా, ఈ గద్దెల విషయంలో చాలా జాగ్రత్తగా వేసుకోండి. ఎందుకంటే స్మెల్ రాకూడదు, అదేవిధంగా ఈ క్రాక్స్ రాకూడదు. మీకు అలా వస్తున్నాయి అంటే ఎవరినైనా మీకు దగ్గరలో ఎవరైనా ఉంటే పిలిపించుకొని, శివశక్తులు కానీ ఎవరైనా ఉంటే పిలిపించుకొని వేసుకో. పండుగ చేయాలని అనుకోకండి, మీరు మంచి రోజు చూసి, లేదు మేమే శివశక్తులు, ఆ ఇంట్లోనే శివశక్తులు ఎవరో దేవుడు వచ్చే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు, ఎవరో రావాలని ఏం లేదు, మీరు కూడా పెట్టుకోవచ్చు. మీకు తెలియకపోతే వాళ్ళ సహాయం తీసుకొని వాళ్ళకి ఇంతో అంతో ఇస్తే వాళ్ళు వస్తారు, ఉట్టిగా ఎవరు రారు కదా ఇప్పుడు కాలానికి ఎవరు వస్తారు చెప్పండి. కాబట్టి మీకు దగ్గరలో ఉన్న వాళ్ళు సరే ఈరోజు కూలీ ఇస్తా, లేదు ఇంత ఇస్తా, కూలీ అంటే మళ్ళీ నాకు కూలీ ఇస్తావా అని మళ్ళీ అదొకటి. కాబట్టి సరే ఇంత ఇస్తా, నాకు తెలియదు, ఇద్దరం కలిసి చేద్దాము, నాకు కూడా ఇంకా తెలుసుకున్నట్లు ఉంటుంది అన్న అది మీ వాళ్ళని తోలుకొచ్చి మీరు చేయించుకోండి, మీకు అంత మంచిగా జరుగుతుంది. గద్దెలు బాగా చెప్పినా కదా, మన ఇంట్లో సోఫాను బట్టే మనకు పేరు వస్తుంది కాబట్టి గద్దెని బట్టే అమ్మవారికి కూడా కళ వస్తుంది. అమ్మవారి నుంచి గద్దె కళ వస్తుంది, వాళ్ళిద్దరి నుంచి మన కళ వస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్త. ఇదే ఈరోజు వీడియోలో మాత్రము అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.